జ్ఞానం కలిగిన స్త్రీ చేసే నాలుగో ప్రాముఖ్యమైన పని ఏంటి అంటే సామెతల గ్రంథం పదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం చూడండి. సామెతల గ్రంథం పదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం, విస్తారమైన మాటలలో దోషముండక మానదు, తన పెదవులను మూసుకొని వాడు బుద్ధిమంతుడు. She has a control over her mouth. A wise woman has control over her mouth. జ్ఞానం కలిగిన స్త్రీ ఆమె నోటి మాటలను నియంత్రించుకుంటుంది, ఆమె నోటి మాటలను చెక్కుపెట్టుకుంటుంది. అనిపించిన ప్రతి మాట, అనాలనిపించిన ప్రతి మాట, ఆమె మనసులోకి వచ్చిన ప్రతి ఆలోచన ఆమె నోటి గుండా బయటకి పంపించదు. సో జ్ఞానం కలిగిన స్త్రీ చేసే మరొక ప్రాముఖ్యమైన పని ఏంటంటే విస్తారమైన మాటలు ఆమె మాన ఆమె మాట్లాడదు, పెదాలను మూసే ఉంటు ఉంచుతుంది. అవసరమైనప్పుడు ఉపయోగకరమైన మాటలు మాత్రమే పలుకుతుంది. ప్రియమైన సహోదరి, నీవు జ్ఞానము కలిగిన సహోదరిగా, జ్ఞానము కలిగిన స్త్రీగా ఉండాలనే ఆశ ఉందా? ఖచ్చితంగా నీ మాటల మీద నీకు నియంత్రణ ఉండాలి. బైబిల్ గ్రంథంలో విస్తారమైన మాటలు ఎంత హానిని, ఎంత కీడును కలుగజేస్తాయో ఇప్పుడే మనం చదివాం. ఖచ్చితంగా విస్తారమైన మాటలలో దోషం ఉంటుందంట. వాక్యంలో వ్రాయబడిందంటే ఆ మాట సత్యమే. ఇద్దరు సహోదరులు కలిసారంటే అరగంట, గంట, రెండు గంటలు గడిచిపోతాయండి. ఏం మాట్లాడుకుంటారు? దేవుని గురించి మాట్లాడుకుంటే మంచిదే, సాక్ష్యాలు చెప్పుకుంటే మంచిదే, దేవుని స్తుతిస్తే మంచిదే, విజ్ఞాపన ప్రార్థన చేస్తే మంచిదే, సంఘం కొరకు, మీ కుటుంబాల కొరకు, సేవకుల కొరకు విజ్ఞాపన చేస్తే అంతకన్నా యోగ్యత, ధన్యత ఇంకొకటి లేదు. కానీ విస్తారమైన మాటలలో అక్కడున్న ఇద్దరు సహోదరులు తప్ప మిగతా సహోదరులందరి గూర్చి రివ్యూస్, ఆ తర్వాత గాసిప్స్, వారి గూర్చిన వీరి అభిప్రాయాలు, వీరు విన్నవి, ఆ తర్వాత ఏవేవో వ్యర్థమైన మాటలన్నీ మాట్లాడుకుంటే వాటి వలన నష్టమే తప్ప క్షేమము కలగదు. అజ్ఞానమైన బుద్ధిహీనురాలైన స్త్రీల వలె మనం మారిపోతామండి అలాంటి పనులు చేసినప్పుడు. సో జ్ఞానవంతులు ఏం చేస్తారంటే తమ యొక్క మాటలను, తమ యొక్క పెదాలను నియంత్రించుకుంటారు. ఇంకొక మాట కూడా ఉంది ఇరవయో వచనంలో, నీతిమంతుని నాలుక ప్రశస్తమైన వెండి వంటిది, భక్తిహీనుల ఆలోచన పనికి మాలినది. నీతిమంతుని పెదవులు అనేకులకు ఉపదేశించును, బుద్ధి లేకపోవుట చేత మూడులు చనిపోదురు. ఇక్కడ రెండు మాటలున్నాయి. బుద్ధిహీనుల మాటలేమో, బుద్ధిహీనుల ఆలోచన పనికిరానిది, పనికి మాలిందనుంది. నీతిమంతుని నాలుక ప్రశస్తమైన వెండి వంటిదంట, విలువైనది నీతిమంతుని నాలుక. మన నోరు విలువైన నోటిగా ఉందా? మన నాలుక విలువైన నాలుకగా ఉందా? శ్రేష్టమైన మాటలు పలికే నోరుగా మన నోరుందా? నీతిమంతులైతే విలువైన మాటలు పలుకుతారు. ఇరవై ఒకటో వచనం, నీతిమంతుని పెదవులు అనేకులకు ఉపదేశించును అనే మాట. దేవుని యందు భయభక్తులు లేని వారేమో వ్యర్థమైన మాటలు మాట్లాడడానికి తమ నోటిని ప్రతిసారి తెరుస్తూ ఉంటే, దేవుని యందు భయభక్తులు కలిగిన వారు శ్రేష్టమైన మాటలను ఇతరులకు ఉపదేశించడానికి తమ నోటిని తెరుస్తారు. ఇతరులకు డ్యామేజ్ కలగజేసే మాటలు బుద్ధిహీనులు మాట్లాడతారు. ఇతరులకు ప్రయోజనకరమైన ఉపదేశాలు, సలహాలు, గైడెన్స్, ప్రోత్సాహము ఇవ్వడానికి జ్ఞానం కలిగిన వారు తమ నోటిని తెరుస్తారు. దేని కొరకు తెరుస్తున్నావు అమ్మా నీ నోరు? దేని కొరకు ఉపయోగిస్తున్నావు దేవుడు నీకు ఇస్తున్న సమయాన్ని? కొంతమంది ఫోన్ తీసుకొని ఎంతసేపు మాట్లాడతారో చెప్పలేం. ఫోన్లో వాట్సాప్ కాల్ చేస్తే నెట్ ఉంటే చాలు కదా, దానికి ఫోన్ బిల్ కూడా అక్కర్లేదు, మినిట్స్తో పనే లేదు. కమ్యూనికేషన్ అనేది ఈ రోజుల్లో చాలా సులువైపోయింది. మనకి సిగ్నల్స్ లేకపోవడం, సిగ్నల్స్ ప్రాబ్లం ఇలాంటివి కూడా సహజంగా ఉండట్లేదు. కాబట్టి ఎవరితో కావాలంటే వారితో, ఎక్కడ కావాలంటే అక్కడ, ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎంతసేపు కావాలంటే అంతసేపు సంభాషించడానికి అన్ని సదుపాయాలు, అన్ని ఏర్పాట్లు ఉంటున్నాయి. చిన్న సెల్ ఫోన్ కొనుక్కుంటే చాలు. సరే, సెల్ ఫోన్ నీ చేతిలో ఉందని, నీ ఫోన్లో బ్యాలెన్స్ ఉందని, నీతో మాట్లాడడానికి ఎవరో ఉన్నారని ఆన్ the other side విస్తారమైన మాటలు పలుకుతున్నావా? లేదా నీతిమంతుని యొక్క నోరు విలువైన వెండి వంటిది అని వ్రాయబడినట్లుగా, నీతిమంతుని యొక్క పెదవులు అనేకులకు ఉపదేశించును అని వ్రాయబడినట్లుగా ఇతరులకు ప్రయోజనకరమైన దీవెనకరమైన మాటలు, ఇతరులను నిలబెట్టే మాటలు నీ జీవితంలో పలకగలుగుతున్నావా? జ్ఞానవంతురాలైన స్త్రీకుండే నాలుగు లక్షణాలు మనం ఇప్పటి వరకు ధ్యానం చేసాం. జ్ఞానవంతురాలైన స్త్రీకుండే ఐదవ ప్రాముఖ్యమైన లక్షణం వాక్యంలో నుండి మనం చదువుదాం. చూడండి, సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయము ముప్పై మూడవ వచనం. సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయము ముప్పై మూడవ వచనం. ఉపదేశమును నిరాకరింపక దాని అవలంబించి జ్ఞానులై ఉండుడి. ఉపదేశమును నిరాకరించొద్దంట. కొంతమంది ఇతరులు ఏదైనా సలహా ఇస్తే వెంటనే మాకెవ్వరేం చెప్పక్కర్లేదండి, మాకన్నీ తెలుసండి, మాకు అవసరం లేదండి అని వెంటనే రిజెక్ట్ చేస్తారండి. ఎవరైనా ఇచ్చే మంచి ఉపదేశాన్ని, సలహాలను, లేదంటే ఏదైనా ఉపయోగకరమైన మాటలు వింటూ ఉంటే వెంటనే చెవులు మూసుకుంటారు, వెంటనే దాన్ని ఆపాలని ప్రయత్నం చేస్తారు. కానీ ఉపదేశమును నిరాకరింపక అవలంబించువారు జ్ఞానులు అవుతారంట. ఇన్స్ట్రక్షన్, గైడెన్స్ ఎవరైనా ఇస్తున్నప్పుడు మనం దాన్ని రిసీవ్ చేసుకొని ఫాలో అవ్వగలిగితే, అంటే ఎవరు పడితే వారిచ్చే గైడెన్స్, ఎవరు పడితే వారిచ్చే ఇన్స్ట్రక్షన్స్ కాదు. దైవికమైన వ్యక్తులు, దేవుని సేవకులు, యోగ్యమైన జీవితాన్ని కలిగి మంచి సాక్ష్యాన్ని కలిగిన వారు నీకు ఏదైనా మంచి సలహా చెప్తుంటే, నీ జీవితంలో ఏదైనా మంచి సూచనలు నీకు ఇస్తూ ఉంటే దాన్ని తీసుకొని ఫాలో అవ్వు, అప్పుడు జ్ఞానవంతులుగా తయారవుతారు. ఇంకొక ప్రాముఖ్యమైన మాట, అసలు శ్రేష్టమైన ఆలోచన మనకి ఎక్కడి నుండి వస్తుందంటే ముప్పై నాలుగో వచనం, అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకొని నా ద్వారబంధముల యొద్ద కాచుకొని నా ఉపదేశమును వినువారు ధన్యులు, నన్ను కనుగొనువాడు జీవమును కనుగొనును. దేవుని ఉపదేశం వినేవారు ధన్యులు, దేవుని వాక్యం వినేవారు ధన్యులు. దేవుని వాక్యం దగ్గరకు వచ్చిన ప్రతిసారి మనకు దేవుడు ఉపదేశిస్తూ ఉంటాడండి. ఇలా ఉండండి, ఇలా ఉండొద్దు, ఇలా చేయండి, ఇలా చేయొద్దు, ఇలా నడవండి, ఇలా నడవద్దు. ఎంతో శ్రేష్టంగా, ఎంతో స్పష్టంగా దేవుని ఉపదేశము, దేవుని వాక్యాన్ని చదివిన, దేవుని వాక్యాన్ని విన్న ప్రతిసారి మనకు బోధపడుతూ ఉంటుంది. అలాంటి దేవుని మాటలను మన జీవితాలలో మనం పాటించగలిగితే ఉపదేశమును అంగీకరించువాడు జ్ఞానవంతుడు, ఉపదేశమును నిరాకరించువాడు ఖచ్చితంగా తన జీవితంలో బుద్ధిహీనుడిగా మిగిలిపోతాడు. కాబట్టి జ్ఞానం కలిగిన స్త్రీ ఏం చేస్తుంది అంటే, జ్ఞానం కలిగిన స్త్రీ she a teachable woman. Teachable woman అంటే ఏంటంటే, ఎవరైనా ఆమెకి ఏమైనా టీచ్ చేస్తే ఆ మాటలను ఆమె రిసీవ్ చేసుకుంటుంది, ఆ మాటలకు అనుగుణంగా తన జీవితంలో స్పందిస్తుంది. సామెతల గ్రంథం తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో కూడా ఒక మాట ఉంది చూడండి. జ్ఞానము గలవానికి ఉపదేశము చేయగా వాడు మరింత జ్ఞానము నొందును, నీతి గలవానికి బోధ చేయగా వాడు జ్ఞానాభివృద్ధి నొందును. జ్ఞానం కలిగిన వాడికి ఎవరైనా బోధిస్తే వింటాడు, విని ఇంకా జ్ఞానం తెచ్చుకుంటాడంట. చూడండి, పెద్దలకు అనుభవజ్ఞులకు ఆ అనుభవంతో కూడిన జ్ఞానం వారికి ఉంటది. వారి జీవితంలో ఎన్నో పాఠాలు వారు నేర్చుకుని ఉంటారు. అనేక దెబ్బలు తగిలాక, అనేక సార్లు పడి లేచిన తర్వాత, అనేక నష్టాలు కష్టాలు వారు రుచి చూసిన తర్వాత జీవితానుభవం వలన వచ్చిన జ్ఞానం. చాలా మందికి ఒక దురభిప్రాయం ఉంటుంది. అదేంటంటే, పెద్దలకి ఏం తెలుసండి, పెద్దల జ్ఞానం పాత చింతకాయ పచ్చడి, మాకు ఇప్పుడు ట్రెండ్తో మేము వెళ్తూ ఉంటాం కాబట్టి పెద్దలను ప్రక్కన పెట్టేయచ్చు, పెద్దల మాటలు అంత వాల్యూ ఉండదు, వాల్యూ ఉండక్కర్లేదు, అంత విలువ ఇవ్వక్కర్లేదని కొంతమంది పెద్దలను తృణీకరిస్తూ ఉంటారు. కానీ పెద్దలకున్న జ్ఞానం ఏంటంటే అనుభవముతో కూడిన జ్ఞానం. వారి జీవితంలో ఎంతోమంది వ్యక్తులను వారు కలుసుకొని ఉంటారు, ఎన్నో సంఘటనలు వారు అనుభవపూర్వకంగా చూసుంటారు, ఇతరుల జీవితాలు చూసుంటారు. కాబట్టి వారి దగ్గర కూడా శ్రేష్టమైన జ్ఞానం ఉంటుంది. ఇప్పుడు జ్ఞానం కలిగిన వాడు ఏం చేస్తాడంటే, ఎవరైనా వారికి ఉపదేశించినప్పుడు అవి విని జ్ఞానాన్ని పెంపొందించుకుంటాడు. అంతేగాని నాకు ఎవరి మాటలు, నేను ఎవరి యొక్క ఉపదేశం వినక్కర్లేదు, ఎవరైనా నా జీవితంలో ఏదైనా ఇది కరెక్ట్ కాదు సరి చేసుకోండి అంటే నాకు అలా ఇష్టం ఉండదు అని తృణీకరించే వ్యక్తిగా జ్ఞానం కలిగిన వారు ఉండరు. కనుక జ్ఞానం కలిగిన స్త్రీలో ఉండే ఐదో ప్రాముఖ్యమైన లక్షణం ఏంటంటే, ఆమె నేర్చుకోవడానికి సిద్ధంగా ఉంటది, ఆమె ఉపదేశాన్ని వినడానికి సిద్ధంగా ఉంటది, ఉపదేశాన్ని అంగీకరించడానికి తన జీవితంలో సిద్ధంగా ఉంటది. జ్ఞానం కలిగిన స్త్రీలో ఉండే ఆరవ ప్రాముఖ్యమైన లక్షణం చూడండి, సామెతల గ్రంథము పదమూడవ అధ్యాయము ఇరవయో వచనం.
సామెతల గ్రంథం పదమూడవ అధ్యాయము ఇరవయో వచనం, జ్ఞానుల సహవాసము చేయువాడు జ్ఞానము గలవాడు అగును, మూర్ఖుల సహవాసము చేయువాడు చెడిపోను. జ్ఞానం కలిగిన స్త్రీ ఆమె జ్ఞానము కలిగిన వారితోనే సహవాసం చేస్తుంది. She won't hang out with every person she comes across. ఆమెకు ఎదురుపడిన, ఆమెకు కనబడిన, ఆమెతో మాట్లాడడానికి ఇష్టపడిన ప్రతి ఒక్కరితో ఆమె స్నేహము సహవాసము చెయ్యదు. కొంతమందికి నీవంటే ఇష్టం ఉండొచ్చు, నీవంటే వారు ఇష్టపడుతున్నారు కాబట్టి నీవు వారి స్నేహం మరి చేయాల్సిన అవసరం లేదు. కొంతమంది చూడండి, నన్ను అంటే ఇష్టపడడమే మహా గొప్ప అండి, నాకు ఫలానా అమ్మాయి ఉందండి, మా హాస్టల్లోనే ఉంటుంది, ఆమెకు నేనంటే ఇష్టం కాబట్టి నేను కూడా ఆమెతో స్నేహం చేస్తానని. Just because someone likes you, just because someone has a good opinion about you doesn't mean you have to be friends. ఎవరికైనా నీ మీద ఒక మంచి అభిప్రాయం ఉండొచ్చు, ఎవరికైనా నువ్వంటే అభిమానం ఉండొచ్చు, ఎవరికైనా నువ్వంటే ప్రేమ ఉండొచ్చు. బట్ వారికి నీ మీద ప్రేమ, అభిమానము, మంచి అభిప్రాయం ఉన్నంత మాత్రాన వారితో నువ్వు బాగా థిక్ ఫ్రెండ్షిప్ చేసేసి వారితో నువ్వు అన్ని విషయాలలో కలిసిపోవాలి అని ఏం కాదండి. నీకు ఎవరు భక్తి విషయంలో యోగ్యులుగా కనబడుతున్నారు, నీకు ఎవరు జ్ఞానం కలిగిన వారిగా కనబడుతున్నారు, బుద్ధిమంతులుగా కనబడుతున్నారు, దేవుని యందు భయభక్తులు కలిగిన వారిగా కనబడుతున్నారు, వారితో నువ్వు సాంగత్యం చేయగలిగితే వారి యొక్క ఆత్మీయమైన అనుభవాల ద్వారా నువ్వు కూడా ప్రోత్సాహాన్ని పొందుకుంటావు. వారి జీవితాన్ని చూసి నువ్వు కూడా అనేక విషయాలు నేర్చుకుంటావు. కలిసి దేవునిలో ఎదగడానికి ఖచ్చితంగా మరి ఒకరి అనుభవాలు ఒకరికి దోహదపడతాయి. కాబట్టి జ్ఞానం కలిగిన స్త్రీ ఆమె మంచి దైవికమైన స్నేహితురాండ్రను తన జీవితంలో కలిగి ఉంటుంది. ఆమె స్నేహాల విషయంలో, ఆమె సాంగత్యాల విషయంలో ఆమె చాలా జాగ్రత్తను కలిగి ఉంటుంది. కనుక ప్రియమైన సహోదరి, ఒక కాలేజ్లో నీవు చదువుతున్నట్లయితే, లేదంటే ఒక ప్రాంతంలో, ఒక స్థలంలో నీవు ఉద్యోగం చేస్తున్నట్లయితే, ఎలాంటి వారితో నువ్వు స్నేహం చేస్తున్నావు ఒకసారి నీ లిస్ట్లో ఉన్న ఫ్రెండ్స్, నీ దగ్గరున్న ఫ్రెండ్ లిస్ట్లో గాడ్లీ ఫ్రెండ్స్, అన్గాడ్లీ ఫ్రెండ్స్ అనే రెండు కేటగిరీస్ వేసుకొని, కొంతమంది ఇందులో పడతారు, కొంతమంది అందులో పడతారు. ఎందులో ఎక్కువ మంది ఉన్నారో ఒకసారి చూసుకో. అన్గాడ్లీ ఫ్రెండ్స్ ఒకవేళ నిన్ను ఎక్కువగా ప్రభావితం చేస్తూ, నీ విశ్వాసాన్ని డిస్టర్బ్ చేస్తూ, నీ యొక్క భక్తిని డిస్టర్బ్ చేస్తూ, నువ్వు దేవునికి దూరం అయ్యేలా కనుక వారు దోహదపడుతూ ఉంటే నీవు వారిని దూరం పెట్టడం మంచిది. ఎందుకంటే మనల్ని ప్రేమించే ప్రతి ఒక్కరిని మనం కూడా ప్రేమిస్తూ వెళ్ళామంటే, అంటే ప్రేమించడం అంటే అందరినీ ప్రేమించాలి, ఎవరిని మనం ద్వేషించకూడదు, అందరి కొరకు ప్రార్థన చేయాలి. కానీ నేను ఏ సెన్స్లో చెప్తున్నానంటే, ఆ దేవుని ప్రేమించని వారిని వారు నిన్ను ప్రేమిస్తున్నారు కాబట్టి, వారు నిన్ను అభిమానిస్తున్నారు కాబట్టి నీవు వారికి దగ్గరగా వెళ్ళావంటే నీ జీవితంలో ఖచ్చితంగా వారు నిన్ను నష్టపరుస్తారు అని గుర్తుపెట్టుకొని నీ యొక్క స్నేహాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి జ్ఞానం కలిగిన స్త్రీ దైవికమైన స్నేహితులను, జ్ఞానం కలిగిన స్నేహితులను ఆ, తన జీవితంలో కలిగి ఉంటుంది. నెక్స్ట్ పాయింట్, ఏడవ అంశం ఏంటంటే జ్ఞానం కలిగిన స్త్రీ తన హృదయం విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటుంది. బైబిల్ గ్రంథంలో మోసకరమైనది అని వ్రాయబడిన దేహంలోని ఒక అవయవం ఏంటంటే హృదయం అండి. జిత్తులు మారి నక్క అంటూ ఉంటారు కదా, చిన్నప్పుడు మనం ఆ టెక్స్ట్ బుక్స్లో చాలా స్టోరీస్ చదువుతూ ఉంటాం, the cunning pox అని. జిత్తులు మారి నక్క. నక్క మీరు ఏ కథలో అన్నా చదవండి, ఎదుటి వాళ్ళని మోసం చేసి అది కావాలనుకున్నది అది సంపాదించుకుంటూ ఉంటుంది. బైబిల్ గ్రంథంలో కూడా మోసపూరితమైన అవయవము ఒకటి మన దేహంలో ఉంది అని వ్రాయబడింది. ఆ మోసపూరితమైన ఆ బాడీలో ఉన్న ఆ ఆర్గన్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏంటది అంటే హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది బహుఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహింపగలవాడెవడు అనే మాట వాక్యంలో మనం చూస్తాం. హృదయం మోసకరమైనదంట. నా హృదయం కదండి, వేరే వాళ్ళని మోసం చేస్తుందేమోనండి అంటే కాదండి, దాని స్వభావమే మోసపూరితమైన స్వభావం కాబట్టి నీ హృదయం నిన్నే మోసం చేస్తుంది, నా హృదయం నన్నే మోసం చేస్తుంది. అందుకే జ్ఞానం కలిగిన స్త్రీ సామెతల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో ఆమె హృదయం విషయంలో ఆమె ఎలా ఉంటుందో వ్రాయబడింది చూడండి. సామెతల గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం, నా కుమారుడా నీవు విని జ్ఞానము తెచ్చుకొనుము, నీ హృదయమును యథార్థమైన త్రోవలయందు చక్కగా నడిపించుకొనుము. నీ హృదయాన్ని చక్కగా యథార్థమైన త్రోవలలో, హృదయాన్ని యథార్థమైన త్రోవల్లో పెట్టకపోతే మన హృదయం మనల్ని మోసగించి పాపయుక్తమైన మోసపూరితమైన త్రోవల్లో మనల్ని నడిపించి నష్టపరుస్తుంది. కాబట్టి ఆ రాజైన సొలొమోను రాస్తున్న శ్రేష్టమైన మాట, నా కుమారుడా నీ హృదయమును యథార్థమైన త్రోవల యందు చక్కగా నడిపించుకొనుము అనే మాట. చాలాసార్లు మన హృదయం చూడండి, ఆ సమస్యలు వచ్చినప్పుడు, ఆ క్లిష్ట పరిస్థితులు వచ్చినప్పుడు, especially in the time of crisis, ఏదన్నా హ్యాండిల్ చేయలేని పరిస్థితులు వచ్చినప్పుడు హృదయం కొన్నిసార్లు తప్పుడు సలహాలు ఇస్తూ ఉంటుంది. కొంతమంది సహోదరులు నాకు ఫోన్ చేసి చెప్తా ఉంటారు, అక్క చాలా కష్టాలు ఉన్నాయి అక్క, చావే ఒక మంచి పరిష్కారం అని నాకు అనిపిస్తుంది అని. ఎవరు చెప్పారు? ఎవరన్నారమ్మా నీతో అంటే, ఎవరనలేదు అక్క నాకే అనిపిస్తుంది. ఎవరు చెప్పారంటే ఆమె హృదయం చెప్పింది ఆ మాట. మోసపూరితమైన తన ప్రాణాన్ని తాను తీసుకోవాలనే భయంకరమైన ఆలోచన ఎవరు కల్పించారంటే తన హృదయమే తనకిచ్చింది ఆ తప్పుడు సలహా. ఆ తప్పుడు సలహా పాటించి ప్రాణాన్ని కోల్పోతున్న వారు చాలా మంది ఉన్నారు. కొంతమంది అడుగుతారు, ఆత్మహత్య చేసుకోవడం పాపమా అండి? ఆత్మహత్య చేసుకుంటే దేవుడు క్షమిస్తాడా లేదా? ఆత్మహత్య అనేది Suicide is murdering yourself. నీకు తెలుసా? ఆత్మహత్య అంటే నిన్ను నీవు మర్డర్ చేసుకోవడం. నరహత్య పాపము. పది ఆజ్ఞలలో నరహత్య చేయవద్దు అనే మాట దేవుడు అంత ఖండితంగా చెప్పినప్పుడు నిన్ను నీవు హత్య చేసుకోవడానికి నీకు అధికారం ఉందా? ఎందుకంటే నీ ప్రాణంపై నీకు అధికారం లేదు. దేవుడు ఇచ్చాడు మనకి. ఆయన బ్రతకమన్నంత కాలం ఈ లోకంలో బ్రతకాలి తప్ప మన ప్రాణాన్ని మనం తీసుకునే అధికారము మనకి లేనే లేదు. ఎందుకంటే ఈ జీవితము, ఈ ప్రాణము దేవుడు పెట్టిన దానం, దేవుడిచ్చిన బహుమానం. కాబట్టి దేవునికి అధికారం ఉంది. ఇవ్వడానికి ఎలా దేవునికి అధికారం ఉందో తీసుకోవడానికి కూడా దేవునికి అధికారం ఉంది. దేవుని అధికారాన్ని మనం తీసేసుకొని మన చేతుల్లోకి, if you are murdering yourself, ఖచ్చితంగా అది పాపమే. కాబట్టి ఆత్మహత్య తలంపులు నీ హృదయం నీకు ఇస్తూ ఉంటే, నీ హృదయం నీకు అదొక ఈజీ సొల్యూషన్ లాగా, ఒక ష్యూర్ సొల్యూషన్ లాగా, నీకున్న సమస్యల నుండి విడుదల పొందాలంటే ఇది మంచి పరిష్కారం అమ్మా అని ఒక తప్పుడు ఆలోచనను ఒక మంచి పరిష్కారంలా నీ దగ్గరికి తీసుకొస్తున్నట్లయితే నీ హృదయము నిన్ను మోసగిస్తుంది అని గుర్తించి ఆ ఆలోచనను వెంటనే నువ్వు కట్ చేయాలి. ఆ ఆలోచన వెంటనే నువ్వు మరి తొలగించుకోవాలి నీ మనసులో నుండి. ఆ ఆలోచన నీ మనసులో నువ్వు ఎంటర్టైన్ చేసావంటే దాన్ని కార్యాచరణలో పెట్టే ప్రమాదం ఉంటుంది. ఆ తర్వాత దేవుని దృష్టిలో నీవు మరి తప్పిదస్తురాలు అవుతావు. నీ కుటుంబానికి తీరని విషాదాన్ని మిగిల్చి వెళ్ళిపోతావు. బ్రతకాలని ఆశపడుతున్న వారు ఎంతమంది ఉన్నారు తెలుసా అమ్మా? ఐసీయూల్లో ఉండి, హాస్పిటల్స్లో ఉండి, వెంటిలేటర్ మీదకి వెళ్ళే ముందు ఇంకా కొన్ని రోజులు బ్రతికితే బాగుండు దేవా, ఇంకా కొన్ని సంవత్సరాలు బ్రతికితే బాగుండయ్యా, నాకు ఆయుష్ ఇవ్వయ్యా అని దేవుని సన్నిధిలో తాపత్రయపడుతున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. నీకు అవయవాలన్నీ బాగానే ఉన్నాయి, నీ దేహమంతా బాగానే ఉంది, నిన్ను దేవుడు క్షేమంగానే ఉంచాడు. మానసికంగా నువ్వు కొంత నలిగిపోతున్నావు కరెక్టే, కొన్ని పరిస్థితుల ద్వారా నీ వేధించబడుతున్నావు కరెక్టే, but that doesn't mean you have to end your life. కేవలం నీకు వచ్చిన సమస్యలను బట్టి నా జీవితాన్ని అంతం చేసుకుంటాను అనే ఆ తప్పుడు ఆలోచన నీ హృదయం నీకు ఇస్తుంటే దానికి ఎందుకు చోటిస్తున్నావు? దేవుడు ఎంతకాలం ఆయుషిస్తే అంతకాలము దేవుని మీద ఆధారపడుతూ విశ్వాసంతో నలిగిపోయినా కృంగిపోయినా దేవుడు తిరిగి లేవనెత్తుతాడనే నిరీక్షణతో బ్రతకాలి తప్ప జీవితాన్ని అంతం చేసుకోవడం దేవుని చిత్తం కానే కాదు. దేవుని దృష్టిలో అది పాపము అని గుర్తించాలి. కాబట్టి జ్ఞానం కలిగిన స్త్రీ చేసే ఏడవ పని, ఏడవ కార్యం ఏంటి అంటే ఆమె తన హృదయాన్ని జాగ్రత్తగా కాపాడుకుంటుంది, భద్రంగా కాపాడుకుంటుంది. గాలి చేత రేపబడుతూ, శోధనలనే గాలి చేత, శ్రమలనే తుఫాను చేత రేపబడుతూ తనకి తన హృదయం ఇచ్చే ప్రతి ఆలోచనను, ప్రతి తలంపును ఆమె తన జీవితంలో మరి ఎంటర్టైన్ చేస్తూ దేవునికి దూరం అవ్వదు, ఆమె జీవితాన్ని నష్టపరుచుకోదు.